హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? చూడండి, రోజు నేను చేస్తున్న వీడియో ఏంటంటే నెయ్యి గిన్నెలండి. నెయ్యి గిన్నెల్లో మోడల్స్ చూపిస్తున్నాను మీకు. సిల్వర్లోని అన్ని మోడల్స్ చూపిస్తానండి, వెయిట్లతో సహా చూడండి. బాగున్నాయి కదండి అన్ని మోడల్స్ కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఒక్కొక్కటి చూపిస్తానండి. నెయ్యి గిన్నెలు అంటే ఇప్పుడు మనకి ఇది చూడండి, నార్మల్ ప్లెయిన్ చూపిస్తున్నాను మీకు. ఇది ప్లెయిన్ బాటిల్ మాట. ఇందులో వేసుకోవచ్చు, లాక్ చేసేసుకోవచ్చు. నెయ్యి అనే కాదండి, ఇంకా దేవుడి దగ్గర ఏదైనా కూడా మనకి ఇందులో వేసుకోవచ్చండి. చూసారా, ఇది ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది, బాగుంటదండి. ఇది లాక్ అవుతుంది అనమాట. మన మామూలు డబ్బా టైప్ లా ఉంటది అనమాట. నెయ్యి వేసుకోవచ్చు, ఇంకా ఏదన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. పూజ దగ్గర మనం అగరబ అదే ఆతకుప్పారం బిళ్ళలు అలాంటివి అన్ని కూడా వేసుకోవచ్చండి. ఇది సెకండ్ సైజ్ అండి. ఇది వచ్చి ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అండి. ఇది ఇది కూడా మీకు మూత ఉంటది అనమాట దీనికి. చూసారా, చాలా బాగుంటాయండి మోడల్స్ అన్నిని. ప్లెయిన్ మాట, ఓన్లీ ప్లెయినే వస్తుందండి. ఇందులో నెయ్యి వేసుకోవచ్చు, ఒత్తులు వేసుకోవచ్చు అండి, ఏమైనా కూడా వేసుకోవచ్చు అన్నమాట. దేవుడి దగ్గర ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట అండి. బాగున్నాయి కదా. ఇదిగో చూడండి, ఇది ఇది ఒకటి వేరే మోడల్ మాట. ఇది ఇది ప్లెయిన్ వస్తుంది. ఇది చుట్టూ చూడండి డిజైన్ అంతా కూడా ప్లెయినే వస్తుంది మీకు. ఇది కూడా బాక్స్ టైప్ మూత తీసుకోవచ్చు. నెయ్యి వేసుకుని ఇందులో ఒక పావు కిలో అలా పడుతుందండి దీంట్లోకి. చూసారా, ఇది పెద్దది మాట. మీకు చూపించిన రెండు కూడా కంప్యూటర్ డిజైన్ వస్తుంది. ఇది ప్లెయిన్ ఓన్లీ గీతల్లా వస్తుంది అన్నమాట అండి. బాగుంటాయండి. దీనికి ఏం చెక్కుళ్ళు అలాంటివి ఏమీ ఉండవండి. ఇదిగోండి, ఇది నెయ్యి నెయ్యి గిన్నె. ఇది అంటే దీంట్లో స్పూన్లు వస్తాయన్నమాట. ఫస్ట్ చూపించినవి అయితే మీకు మామూలుగా డబ్బా టైప్ వస్తాయి, ఇదైతే స్పూన్ వస్తుంది అన్నమాట అండి. ఇలా మే దీపారాధన చేసినప్పుడు అలా స్పూన్తో వేసుకోవచ్చు. ప్లస్ ఇది అలానే కాకుండా టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చండి, డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. చూసారా, బాగుంది కదండి. స్పూన్ తోని మోడల్ కూడా బాగుంటదండి మీకు. మధ్యలో కూజ మోడల్ లా వస్తుంది. అదొక సైజు, ఇదొక సైజు అండి. మీరు చూసారా, ఇది వచ్చి మీకు ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ అండి. ఇది ఇది కూడా పైన ప్లేట్ వస్తుంది అన్నమాట అండి. మూతకి స్పూన్ దగ్గర చిన్న ఘాట్లా వచ్చి స్పూన్ కింద పడకుండా ఉంటదన్నమాట. బాగుంటదండి ఇది కూడా. దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అన్నమాట. అదే నెయ్యి వేసుకుని దీపాల్లో అది నెయ్యి వేయడానికి మాట బాగుంటది. చాలా బాగుంటాయండి మోడల్స్ అయితే మన దగ్గర. చూడండి, వేరొక మోడల్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చి మీకు వేరే మోడల్ మాట. కుండలా ఉంటది, బాగుంటదండి ఇది. ఇది కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటది, మోడల్ వేరు. ఇందాక చూపించిన దానికి హ్యాండిల్ ఉండదు అనమాట పట్టుకోవడానికి అండి. దీనికి హ్యాండిల్ ఉంటది, ఎక్కువ పడుతుంది అనమాట అండి. ఇది స్ట్రాంగ్ గా ఉంటది. ఇది వచ్చి మీకు సెవెంటీ గ్రామ్స్ అలా ఉంటదండి. ఇది వెయిట్ ఎక్కువలోనే ఉంటది, బాగుంటదండి ఇది కూడా. లాక్ ఉంటది అనమాట. దీంట్లో కూడా స్పూన్ ఉంటది. మీకు ఫస్ట్ చూపించిన వాటికి స్పూన్లు ఉండవు, డైరెక్ట్ గా లాక్ చేసుకుని పక్కన పెట్టుకోవడానికి అనమాట. దీనికైతే స్పూన్ ఉంటది, స్పూన్ తో వేసేసుకోవచ్చు. ఇంకా వేరే స్పూన్ పెట్టవలసిన అవసరం ఉండదు, దీనికి వెండి స్పూనే వచ్చేస్తుందండి. ఇది చిన్న సైజ్, నేను చూపించిన దాంట్లో చిన్న సైజ్ అండి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఇది చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు, కొంచెం వెరైటీగా ఉంటదండి ఇది. ఇది చూడండి, మొత్తం సిల్వర్ కాదన్నమాట, మధ్యలో మీకు ప్లాస్టిక్ వస్తుంది. ఇది చూడండి, నెట్ వెయిట్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ అండి. ప్లాస్టిక్ మీకు లెస్ అయిపోద్దండి, థర్టీ నైన్ గ్రామ్స్ లెస్ అయిపోద్ది. మొత్తం అలా నైంటీ చిల్లర ఉంటుంది మీకు. ఇదిగో చూసారా, పైన ఎనామిల్ వచ్చి చాలా బాగుంటదండి ఇది. ఈ డబ్బా అయితే ఇందులో మామూలుగా దేవుడి దగ్గర ఈ ఒత్తులు అవి పెట్టుకుంటారు కదండి, అలా పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి క్లియర్ గా బయటికి కనిపిస్తాయి అందులోంచి. అది మధ్యలో ఉంది చూసారా, అది ప్లాస్టిక్, పైన కింద కూడా సిల్వర్ వస్తుంది అనమాట. ఇదైతే చాలా బాగుంటదండి, నాకు నచ్చుతుంది కూడా, ఇది చాలా బాగుంటది. ఏంటంటే మనం దాంట్లో పెట్టిన ఐటమ్ బయట బయటికి కనిపిస్తాయి అన్నమాట. ఒత్తులు పెట్టుకోవచ్చు, ఇంకా దేవుడి దగ్గర వేరే ఏదైనా పెట్టుకోవచ్చు. బాగా యూజ్ అయ్యేది దేవుడి దగ్గర ఒత్తులు అవి పెట్టడానికి బాగుంటది అనమాట అండి. ఇది చిన్న సైజు చూసారా, దీనికి కూడా ఎనామిల్ ఇచ్చాడు పైన. ఎనామిల్ ఇవ్వడంతో దీనికి అందం వచ్చేస్తుంది అనమాట అండి బాటిల్కి. చాలా బాగుంటదండి ఇది. లాక్ కూడా బాగానే అవుతుంది. మధ్యలో అంతా ప్లాస్టిక్ వస్తుంది మీకు. గ్లాస్ అలా ఏం కాదండి, పగిలిపోదు, ప్లాస్టిక్ వస్తుంది అనమాట. ఇది కూడా నెట్ వెయిట్ వచ్చి థర్టీ నైన్ గ్రామ్స్ అండి. ఇది థర్టీ నైన్ గ్రామ్స్. ఇది మైనస్ అయిపోద్ది అనమాట, లెస్ అయిపోద్ది. ప్లాస్టిక్ లెస్ అయిపోయే మీకు కాస్ట్ పడుతుందండి తీసుకున్నప్పుడు. అలాగే మీకు ఏదైనా ఐటెం నచ్చిందంటే నేను నెంబర్ పెట్టానండి యూట్యూబ్ డిస్క్రిప్షన్ లో మన నెంబర్, వాట్సాప్ నెంబర్ పెట్టాను. మీకు నచ్చిన ఐటెం స్క్రీన్ షాట్ తీసి వెయిట్ తో సహా కూడా నాకు పెట్టారంటే మీకు దానికి రిప్లై ఇస్తానండి నేను. ఎలా పెట్టుకోవాలో ఏంటో ఆర్డర్ చెప్తాను. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.